ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, అందరికీ నమస్కారం. గజాననం భూతగణాధిసేవితం కపిత్తజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోకవినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. నమామి విఘ్నేశ్వర పాదపంకజం. ఓం నమో శ్రీ సాయి మహాగణాధిపతయే నమః. యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుసంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. శ్రీశైలలింగం శిరసా నమామి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. నేను అమ్మా నాన్నలుగా భావించే శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున మహాస్వామి వెలిసినటువంటి శ్రీశైల క్షేత్రాన్ని విడిచి కర్నూలులో నివసిస్తున్నాను కాబట్టి అమ్మా నాన్నల మీద దిగులు ఎక్కువైందేమో. అందుకనే ఈ మధ్య వారిద్దరి స్తోత్రం చేయమని చెప్తున్నారేమో బాబాగారు. సాయిరాం. ఇప్పుడు విషయం ఏమిటంటే, డిసెంబర్ 26, 27 2 రోజులు తూర్పుగోదావరి జిల్లా అనుకుంటాను, తాళ్ళపూడి గ్రామంలో శ్రీ సాయి సేవాదల్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో మనందరికీ సుపరిచితుడైనటువంటి రత్నాజీ గారి నిర్వహణలో, వారిపైన జనార్దన్ రావు గారు ఉన్నారు, వారు చైర్మన్గా ఉన్నారు ఈ సంస్థకి, మంచి అంకిత భక్తులు. ఇక రత్నాజీ గురించి మీకు అందరికీ తెలుసు. ఎక్కడ సాయి కార్యక్రమాలు జరుగుతున్నాయన్నా, ముఖ్యంగా సత్సంగాలు జరుగుతున్నాయంటే అక్కడ వాళ్తాడు. అతను ప్రస్తుతం ఉద్యోగం చేస్తూ కూడా తనకు వచ్చే ఒక్క ఆదివారాన్ని సాయిబాబా గారి కోసం కేటాయించి ఎక్కడ బాబా కార్యక్రమం ఉన్నా అక్కడికి వచ్చి కార్యక్రమంలో పాల్గొని మళ్ళీ వెంటనే హైదరాబాద్ చేరుకొని మరుసటి రోజు డ్యూటీకి వెళ్తూ ఉంటాడు. కొన్ని విలువలకు కట్టుబడి పని చేయాలని నిర్ణయించుకుని సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. అది సంతోషకరం. నిష్కామ భావంతో, నిరభిమానంతో, నిరహంకారంతో, సేవా తత్పరతతో, సమభావనతో సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు ఎవరైనా నాకు చాలా ఇష్టం. రత్నాజీ కూడా ఆ కోవలోకే వస్తూ ఉన్నారు. గట్టి సంకల్పాలు చేసుకొని సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఆధ్యాత్మికంగా పురోభివృద్ధి సాధించాలని లక్ష్యం పెట్టుకొని పనిచేస్తున్నారు. ఎప్పుడైతే ఏ కార్యక్రమమైనా, అది సేవ కావచ్చు, జపం కావచ్చు, తపం కావచ్చు, ధ్యానం కావచ్చు, ఉపాసన కావచ్చు, ఆధ్యాత్మిక వృద్ధి కోరుకొని చేసినప్పుడు అందులో నిజాయితీ ఉంటుంది, ధర్మం ఉంటుంది, సత్యం ఉంటుంది, అహంకార రాహిత్యం ఉంటుంది, స్వచ్ఛత ఉంటుంది. ఇలా విలువలు ఉంటాయి. ఎందుకంటే విలువలు ఉన్నప్పుడే ఆధ్యాత్మిక పురోభివృద్ధి. మనం చేసే సాధనల వల్ల కాదు, సాధనల వల్ల సిద్ధులు వస్తాయి. రావణ బ్రహ్మకు వచ్చినట్టు సిద్ధులు కావాలంటే సాధనలు చేసుకోవచ్చు, కానీ ముక్తి కావాలంటే పవిత్రత కావాలి.
ఆ పవిత్రత అంటే క్యారెక్టర్, ఉత్తమమైన గుణాలతో జీవించటం, ఆదర్శవంతమైన గుణాలతో జీవించటం, ఇది చాలా ముఖ్యం. ఈ కోవలోకి రాముడు వస్తాడు. గొప్ప సాధనలు చేసిన కోవలోకి రావణబ్రహ్మ వస్తాడు. ఏ సాధన చేయని రాముడు దేవుడయ్యాడు. గొప్ప గొప్ప తపస్సులు చేసి వరాలు పొందిన రావణ బ్రహ్మ రాక్షసుడై నశించాడు. కాబట్టి ఉత్తమ గుణాలు సమకూర్చుకోవడం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నత స్థితికి మార్గంగా మనకు కనిపిస్తుంది. దాన్ని రత్నాజీ కూడా గ్రహించాడు. కాబట్టి తన సంస్థను నిస్వార్థంగా 10 మంది సోదరులను ఏర్పాటు చేసుకొని బాధ్యతలు వారికి అప్పచెప్పి వారితో పాటు తాను కూడా ఒక మెంబర్గా భావించుకొని కార్యక్రమాలు చేయాలని సంకల్పించడం ఆనందించదగిన విషయం. మాయని ఏ పక్క నుంచి కూడా దరిచేరనివ్వకుండా జాగ్రత్త పడుతూ ముందుకు వెళ్ళాలి ఆధ్యాత్మిక మార్గంలో. అది ఏదైనా సరే, సేవా కార్యక్రమం కావచ్చు, సత్సంగ కార్యక్రమం కావచ్చు, గ్రంథ రచనా కార్యక్రమం కావచ్చు, ఏదైనా లోకం నుంచి కీర్తి ప్రతిష్టలు వచ్చే ఏ పనైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే ఆ కీర్తి ప్రతిష్టలు మనని పాతాళంలో పడేస్తాయి, అపవాదులు గురిచేస్తాయి. కాబట్టి ఆ సత్యాన్ని గ్రహించాడు. అందుకని ఈ తాళ్ళ పూడిలో ఒక జాతీయ స్థాయి సాయి భక్త సమ్మేళనం ఏర్పాటు చేయాలి 2 రోజులు అని దాదాపు ఒక సంవత్సరం పైనుంచి కృషి చేస్తూ ఉన్నాడు. 2 సంవత్సరాలు అయిందేమో. మన నరసింహారావు గారు షిరిడీలో ఇంటర్నేషనల్ సాయి భక్త సమ్మేళనం నిర్వహించినప్పటి నుంచి ఆ సంకల్పంతో పనిచేస్తున్నాడు. దీని వెనకాలంతా బాబాగారి ప్రణాళికే ఉంటుందనిపిస్తుంది. నరసింహారావు గారిని నిమిత్తమాత్రంగా చేసుకుని ఒక అంతర్జాతీయ తెలుగు సాయిభక్త సమ్మేళనాన్ని చేపించి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని చాలామంది అటువంటి పెద్ద కార్యక్రమాలు బాబాగారి మీద జరపాలనే సంకల్పం వచ్చేలా చేసి కొన్ని పెద్ద పెద్ద సాయి భక్త సమ్మేళనాలు నిర్వర్తిస్తే సాయి తత్వం, సాయి భక్తి, సాయి శక్తి ఒకసారి ప్రపంచానికి మళ్ళీ గుర్తు చేయాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే కొన్ని ఈ మధ్య వానపాములు బుస కొడతా ఉన్నాయి కదా, అర్థం పర్థం లేని విమర్శలతో సాయినాథుల వారిని విమర్శించే ప్రయత్నం చేస్తున్నాయి కదా. దాని బారిన పడి దాని ప్రలోభాలకు లొంగి కొంతమంది అమాయక సాయి భక్తులు బాబాగారి దివ్య పదపద్మములను వదిలేసి వారి జన్మను నిరర్థకం చేసుకుంటున్నారు.
గురువును కోల్పోయిన వాడు మళ్ళీ ఎన్ని జన్మలు పడుతుందో గురువును పొందాలంటే. ఒకసారి గురువును అనుమానించిన వాడు మళ్ళీ ఎన్ని జన్మలు పడుతుందో గురువు దొరకాలంటే. కాబట్టి గురువును పొందేటప్పుడు సెలెక్ట్ చేసుకునేటప్పుడే అన్ని విధాలా 100 సార్లు ఆలోచించుకొని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకసారి చేసుకున్న తర్వాత గురు నింద కూడదు, ఆ గురువు పాదాలు విడిచిపెట్టకూడదు. ఇది శాస్త్రం చెప్తుంది. ఒకవేళ ఆ గురువు దుర్మార్గుడు, మోసగాడు అని తెలిసినా అతన్ని నిందించకూడదు. వదిలిపెట్టవచ్చేమో, అది కూడా నాకు తెలియదు. ఎందుకంటే మరి దుర్మార్గుడు మోసగాడైన గురువును పట్టుకొని ఏం సాధిస్తారు? వదిలిపెట్టవచ్చేమో కానీ నిందించకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఈ యొక్క సాయిబాబా గారి మార్గంలో ఈ యొక్క కార్యక్రమాలు చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసుకోవాలి. కార్యక్రమాలకు ధన సాయం చేసేవాళ్ళు కానీ, కార్యక్రమ నిర్వాహకులు కానీ, కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళు కానీ ఎవరూ కూడా అహంకారానికి లోను కాకూడదు. అహంకారానికి లోను కాకూడదు అని అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే వచ్చే వాళ్ళని ఏమీ పట్టించుకోకుండా అవమానించడం చేస్తున్నారు. అది తప్పు కదా. అవమానించినప్పుడు అతను అవమానంగా ఫీల్ అయ్యాడు అనుకోండి, అప్పుడు ఏమంటారు, మీరు సాయి భక్తులు కదా, ఎలా ఉన్నా సర్దుకోవాలి కదా, ఎందుకు అలా అవమానంగా ఫీల్ అవుతున్నారు అని ప్రశ్నించి, ఇది ఒక చిత్రమైనటువంటి పరిస్థితులు, మానసిక బలహీనతలు, అజ్ఞానం. బాబాగారు గౌరవాలు కోరుకోవద్దు ఎవరి దగ్గర నుంచి అన్నాడు. అదే సమయంలో ఎవరిని అగౌరవంగా చూడవద్దు అనేది కూడా చెప్పాడు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. బాబా ఎంత బాగా గౌరవించేవాడు వచ్చేవాళ్ళని. అంతటి రాజాదిరాజు అయ్యుండి, యోగి సామ్రాట్ అయ్యుండి వచ్చిన కళాకారులందరినీ చాలా గొప్పగా ఆదరించేవాడు, సన్మానించేవాడు, ధారాళంగా వారికి ధనం కూడా ఇచ్చి పంపించేవాడు. అందరూ 10 రూపాయలు ఇస్తే ఆయన 30 రూపాయలు, 20 రూపాయలు ఇచ్చి పంపేవాడు. ఎవరికీ ఏ లోటు రానిచ్చేవాడు. అంటే సామాజికంగా కళాకారులను, ఆధ్యాత్మికవేత్తలను ఎలా గౌరవించాలో అలాగే అందరికన్నా ఎక్కువగా గౌరవించేవాడు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి కార్యక్రమం చేసేటప్పుడు. కార్యక్రమాలు చేసేటప్పుడే అందులో ఏదో ఒక స్వార్థాన్ని ఆశించి పాల్గొంటే అది ఖచ్చితంగా వికటిస్తుంది. అది మనకు ఏ విధమైన గౌరవాన్ని ఇవ్వదు, దానికన్నా అగౌరవం కూడా తెచ్చిపెడుతుంది, అపకీర్తి కూడా తెచ్చిపెడుతుంది. స్వచ్ఛంగా ఉండాలి, ఓపెన్గా ఉండాలి. ఇది కార్యక్రమం. ఈ కార్యక్రమం ఇలా చేస్తాం.
డబ్బులు లేకపోతే అయ్యా మా దగ్గర డబ్బులు లేవు, మేము ఇంతవరకే చేస్తాం, మీకు ఏ సదుపాయాలు కల్పించలేము, మీ ఏర్పాట్లు మీరే చేసుకోవాలి అని నమస్కారం పెట్టి వినయంతో చెప్పుకుంటే చక్కగా దానికి అంగీకరించి రాగలిగిన వాళ్ళు వస్తారు, రాలేని వాళ్ళు మానేస్తారు. ఏదైనా ముందే ఉండాలి, ఓపెన్గా ఉండాలి. ముసుగులో గుద్దలాట్ల కార్యక్రమాలు చేయకూడదు. కాబట్టి ఆ విధంగా రత్నాజీ అన్ని ఏర్పాట్లు జాగ్రత్తగా చూసుకుంటూ ఈ కార్యక్రమానికి ఎటువంటి ప్రవేశ రుసుము లేకుండా కేవలం ఫోన్ చేసి అయ్యా మేము ఇంతమంది వస్తున్నాం అని చెప్పి దాన్ని ఏదో ఎన్రోల్మెంట్ అంటారు, అంటే మీరు దాంట్లో రాయించుకోవడమో ఏదో మేము ఇంతమంది వస్తున్నామని ఆ సంస్థకు చెప్పి రాయించుకోవడం. నిజానికి ఈ ఎన్రోల్మెంటు నమోదు ఇవి నాకు కూడా ఇష్టం లేదు. బాబా కార్యక్రమం అంటే ఓపెన్ అంతే, బాబా కార్యక్రమం అనౌన్స్ చేయడం, కార్యక్రమం చేయడం, ప్రచారం చేయడం, ఎంతమంది వస్తారు ఏంటి అనేది ఒక ఐడియా అనేది మనసుకు ఉంటుంది ఖచ్చితంగా. ఎన్రోల్మెంటు అనేది ఎందుకు వస్తుంది, ఎందుకు ఇది పెట్టారు అని అంటే వారి జాగ్రత్తలు వారివి. ఏమిటంటే జాగ్రత్తలు, ఎంతమంది వస్తారో తెలిస్తే అంతమందికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసే అవకాశం ఉంటుంది కదా. అది భోజనాలు కావచ్చు, సీటింగ్ అరేంజ్మెంట్ కావచ్చు. కాబట్టి కొన్ని సౌకర్యాలు కోసం వచ్చే వాళ్ళ కోసం చేయాల్సి ఉంటుంది. కాబట్టి అవి చేయాలి అంటే ఒకవేళ 100 మంది వస్తారనుకుని కార్యక్రమం పెడితే 400-500 మంది వస్తే కష్టం కదా, భోజనాలకు ఇబ్బంది అవుతుంది, అలాగే వారికి కావాల్సిన సీటింగ్ అరేంజ్మెంట్స్ కష్టమవుతుంది. కాబట్టి మనకు ఎవరు వస్తారో ముందే చెబితే ఆ ఏర్పాట్లు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంతవరకే ఈ ఒక్క ఆలోచనతోటే చెయ్యాలి. అయితే ఈ మధ్య కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎన్రోల్మెంట్ చేసుకునే వాళ్ళకు ప్రవేశం లేదు అంటున్నారు. అది కొంతమందికి ఇబ్బంది అయిపోతుంది. అదేంటి బాబా కార్యక్రమము, దైవ కార్యక్రమము, దీనికి నమోదు చేసుకునే వాళ్ళకి ప్రవేశం లేదంటారేంటి? అప్పటికప్పుడు తెలిసి వచ్చే వాళ్ళు ఉంటారు. కొంతమంది పోలేము, ఆ టైంలో ఏదో పని ఉంది అని పోవాలని ఉన్నా ఆ పని ఉంది కాబట్టి పోలేము అనుకొని ఎన్రోల్మెంట్ చేసుకోకుండా ఉన్నవాళ్ళు ఆ పని కాస్త క్యాన్సిల్ అయిపోతే బాబా మీద భక్తితో శ్రద్ధతో ఆ కార్యక్రమంలో పాల్గొనాలనే ఆతృతతో వస్తారు అని రానియకపోతే ఎట్లాగా అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ నిజాలే, ఇటు నిజమే అటు నిజమే. కాకపోతే ఎన్రోల్మెంట్ లేని వాళ్ళకి ప్రవేశం లేదు అనే మాట ఎందుకు అనాల్సి వస్తుంది నిర్వాహకుల కంటే, ఓపెన్ అయితే పర్వాలేదు, ఓపెన్ ప్లేస్లో కార్యక్రమం అయితే ఎంతమంది వచ్చినా సర్దుకోవచ్చు. కానీ ఒక చిన్న హాల్ తీసుకుంటారు. ఇప్పుడు మా కృష్ణ షిరిడీలో చేస్తున్నాడు, ఆ కార్యక్రమంలో హాల్లో పట్టేది ఒక 60 మంది పడతారు లేదా 70 మంది పడతారు గట్టిగా అంటే. ఆ ఎన్రోల్మెంట్ చేసుకోకపోతే, ఎవరు వస్తున్నారో ముందుగా చెప్పుకోకపోతే ఒక 300 మంది వస్తే ఏమైపోతుంది? అటువంటి వాడు మిమ్మల్ని ఎవరు కార్యక్రమాలు చేయమన్నారు, ముందే చెప్పాలి కదా, అందరినీ రమ్మని ఎందుకు పిలిచారు అని అదే నోటితో తిట్టే వాళ్ళు కూడా ఉంటారు. మొన్న ఒక కార్యక్రమం మెడ్రాస్లో ఏఆర్ రెహమాన్ కార్యక్రమం చేస్తే ఆయన 40,000 మందికి ఆ కార్యక్రమానికి టికెట్లు అమ్ముకున్నారు వాళ్ళు. 40,000 మందికి పట్టే ప్రదేశంలో 4 లక్షల టికెట్లు అమ్ముకున్నారు. 4 లక్షల మంది కార్యక్రమానికి వచ్చారు. 40,000 ఎక్కడ, 4 లక్షలు ఎక్కడ, గందరగోళం అయిపోయింది. ఇది సంస్థ చేసిన మోసం. అంటే 40,000 మందికి ఏర్పాట్లు చేసి 4 లక్షల మంది టికెట్లు అమ్మి వాళ్ళందరినీ రమ్మనడం చాలా తప్పు. ఇక్కడ అలా చేయట్లేదు సాయి భక్తులు. కొంతమంది ఏం చేస్తున్నారు, నిజాయితీగా ఉన్నవాళ్ళు, ఇప్పుడు కృష్ణ కానీ తాళ్ళపూడి రత్నాజీ కానీ, కేవలం ఎంతమంది వస్తున్నారు అని తెలుసుకోవడానికి, వారికి ఏర్పాట్లు చేయడానికి మాత్రమే నమోదు చేసుకోండి ఎంతమంది వస్తున్నారో అని ఒక నియమం పెట్టారు. అలా కాకుండా బాబాగారి కార్యక్రమం ఇది, ఎంతమంది అయినా రావచ్చు అని అంటే అది ఒక కళ్యాణ మంటపము, ఒక చిన్న మినీ ఫంక్షన్ హాలు అయినప్పుడు అది చాలా ఇబ్బంది అవుతుంది, ఖచ్చితంగా అబాస్పాలు అవుతుంది. కాబట్టి నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకొని ఆ విధమైన ప్రకటన చేస్తున్నారు. అది మనం గ్రహించాలి, దాంట్లో ఉన్న అంతరార్థాన్ని గుర్తించాలి. దాన్ని కూడా తప్పుపడుతూ కూర్చుంటే దాన్ని ఏమంటారంటే అన్నిటినీ తప్పుపట్టే లక్షణం ఉన్నవాళ్ళు అంటారు. ఎందుకు పెట్టారు ఈ నియమం అనేది ఒకసారి ఆలోచించాలి. ఆ నియమం ఎందుకు పెట్టారని ఆలోచించినప్పుడు తెలిసే అవకాశం ఉంటుంది. లేదా వాళ్ళకే ఫోన్ చేసి, అసలు ఫోన్ చేసి ఒక మాట, అయ్యా మేము నలుగురు వస్తున్నాం, 10 మంది వస్తున్నాం అని చెప్పడానికి ఎందుకు అంత అహం అడ్డొస్తుంటుంది మనకు? దాంట్లో వచ్చిన నష్టం ఏంటి, కష్టం ఏంటి? వెళ్ళాలనుకుంటున్నాం, ఫోన్ చేసి వస్తున్నాం అని చెప్తే దాంట్లో ఒక్క పైస కూడా ఖర్చు కూడా లేదు కదా. ఆ నియమం పెడతారా మీరు బాబా కార్యక్రమానికి అంటే? నియమం పెట్టకపోతే మరి ఎలా పడితే అలాగా జనాలు ఎక్కువ వస్తే ఏం చేయాలి? అప్పుడు మళ్ళీ మనమే తిడతాం కదా. కాబట్టి ఈ కారణంతో ఇప్పుడు కార్యక్రమాల నిర్వహణ వాటిల్లో వచ్చిన మార్పుల కారణంగా కొన్ని మారుతూ ఉంటాయి, కాలానుగుణంగా మారుతూ ఉంటాయి. భరద్వాజ మాస్టర్ గారు ఉన్న కాలానికి ఉండే సాయితత్వ ప్రచారం వేరే, కార్యక్రమాలు వేరే, జీవన విధానాలు వేరే, చెప్పేవాళ్ళు ఆచరించిన విలువలు వేరే, వినేవాళ్ళు ఆచరించే శ్రద్ధాభక్తులు వేరే. ఇప్పుడు వేరే మారిపోయింది.
సరే, అది ఎవరి అవగాహన బట్టి వారు చేస్తుంటారు. కొంతమంది మాస్టర్ గారి స్థాయిలో చేసేవాళ్ళు ఉంటారు అవగాహనతోటి, కొంతమంది అలా చేస్తే చేయలేము, కష్టం, కొద్దిగా దిగక తప్పదు అని అనుకొని చేసేవాళ్ళు ఉంటారు. సామాజిక పరిస్థితులు కూడా మారిపోయాయి, సాంకేతిక విప్లవం వచ్చేసింది, సెల్ ఫోన్ చూడకుండా ఒక క్షణం బతకలేని సాధకులు వచ్చేసారు, భక్తులు వచ్చేసారు. కాబట్టి మనం ఇవన్నీ అర్థం చేసుకోవాలి. కనుక తాళ్ళ పూడిలో జరిగే అఖిల భారత సాయి భక్త సమ్మేళనం 2 రోజులు అద్భుతంగా సాయితత్వం మీద ఒక మంచి అవగాహన కలిగినటువంటి సాయి భక్తుల చేత, ఇంకా కొంతమంది ప్రత్యేకమైనటువంటి వ్యక్తుల చేత, ప్రఖ్యాతిగాంచిన వ్యక్తుల చేత కూడా ఈ కార్యక్రమంలో సత్సంగాలు చెప్పించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. జనార్దన్ రావు గారి ఆధ్వర్యంలో రత్నాజీ గారి నిర్వహణ బాధ్యతలతో కార్యక్రమం చాలా చక్కగా జరుగుతుంది. అందరూ ఆహ్వానితులే. దీనికి ఎటువంటి ప్రవేశ రుసుము లేదు. కేవలం వచ్చేవాళ్ళు ఆ రత్నాజీ సంస్థ తరపున ఇచ్చిన ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి మేము ఇంతమంది వస్తున్నామండి అని చెప్పడం వరకే వాళ్ళు చేయాలి. 2 రోజులు భోజన కార్యక్రమాలు వారివే. వసతి ఏర్పాట్లు మాత్రం మనమే చూసుకోవాలి. ఎందుకంటే ఒక 500 మంది 1000 మందికి వసతి ఎవ్వరూ కూడా ఏర్పాటు చేయలేరు. కాబట్టి వసతిని మనం కోరుకోకూడదు. దగ్గరగా కొవ్వూరు అనుకుంటాను, అలాగే రాజమండ్రి, ఇవన్నీ 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. అక్కడ కావలసినన్ని లాడ్జెస్ కానీ హోటల్స్ కానీ ఉంటాయి. అక్కడ వసతి సౌకర్యం ఏర్పాటు చేసుకొని చక్కగా ఆటో మాట్లాడుకుని వచ్చేయచ్చు. ఈ వసతికి కూడా రాజమండ్రిలో కానీ కొవ్వూరులో కానీ ఇంకా చుట్టుపక్కల ఉన్న కొన్ని ఊర్లలో ఉన్నటువంటి ఆ లాడ్జెస్, హోటల్స్ సమాచారం కూడా రత్నాజీ వాళ్ళ సంస్థ తరపున త్వరలోనే అన్ని గ్రూపుల్లో కూడా పెడతాడు. ఆ హోటల్స్ వారితో సంప్రదించి రూములు బుక్ చేసుకోవచ్చు. కనుక మన సాయి తత్వాన్ని విస్తరింప చేసుకుంటూ, సాయి భక్తిని విస్తరింప చేసుకుంటూ, సాయి మీద వస్తున్న అపవాదులకి సమాధానం చెప్తూ, అవన్నీ ఒట్టి కల్పితాలను నిరూపిస్తూ, సాయి భక్తి ఎంత గొప్పది, సాయి మార్గం ఎంత గొప్పది తెలియచెప్పడానికి ఇటువంటి కార్యక్రమాలు చాలా చాలా అవసరం.
వాడు ఒక్క గొంతుతో ప్రశ్నిస్తే మనం 100 గొంతులతో సమాధానం చెప్పేలాగా సాయి భక్తులు ఉండాలి. లేకపోతే అబద్ధం ప్రచారమైనంత తేలికగా నిజం ప్రచారం అవ్వదు, వ్యాపించదు అని ఒక ప్రచారం ఉంది. కాబట్టి చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టమన్నట్టుగా ఒక అబద్ధానికి 100 జవాబులు ఇచ్చేలాగా ఈ కార్యక్రమాలన్నీ కూడా రూపొందించబడుతూ ఉన్నాయి. ఇవంతా బాబాగారి సంకల్పం. కనుక సాయిబాబా వారిని ప్రేమించేవారు, సాయినాథుల వారి కార్యక్రమాల్ని, సత్సంగాల్ని ప్రేమించేవారు ఈ కార్యక్రమానికి ఆనందంగా పాల్గొనండి. నేను ఎప్పుడు చెప్పినట్టే చెప్తున్నాను, కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు ఏవైనా సరే పాల్గొనేటప్పుడు ఇంట్లో సంపూర్ణమైనటువంటి అనుమతి తీసుకొని, మనం ఇంట్లో లేకపోతే ఆ 2 రోజులు 3 రోజులు ఇంట్లో వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేసి సంతోషంగా బయలుదేరినప్పటి నుంచి కూడా సంతోషంగా ఆనందంగా బయలుదేరే అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమానికి రండి. లేదు ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా ఇష్టం, ఇంట్లో వాళ్ళు పంపకపోయినా వస్తామంటే చేయగలిగింది ఏం లేదు. ఎందుకంటే అటువంటి సతీ సక్కుబాయలు కూడా ఉంటారు కొంతమంది. అంటే భక్తిని ఎవరు ఆపలేము. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేసి వాళ్ళని అడిగి పర్మిషన్ తీసుకొని సంతోషంగా వస్తే మంచిది. దేవుడు అంతటా ఉన్నాడు, బాబాగారు అంతటా ఉన్నాడు. ఇంట్లో కూర్చొని పారాయణం చేసినా అదే పుణ్యం వస్తుంది. పుణ్యం కోసమైతే వినాలి, శ్రవణానందం జరగాలి, భక్తులతో కలయిక ఏర్పడాలి. 10 మంది భక్తులతో కలిసినప్పుడు పొందే ఆనందం వేరే, ఏకాంతమైన ఉండే ఆనందం వేరే. కొంతమంది ఏకాంతంలో గొప్పగా ఆనందిస్తారు, 10 మందితో వారికి ఆనందం లభించదు. వీరిని సాధకులు అంటారు. తనలో తాను ఉండి ఆనందించగలిగిన స్థాయి వచ్చిన వాళ్ళు ఎక్కడికి రారు. ఈ కార్యక్రమం తెలిసినా రారు వాళ్ళు. 10 మంది భక్తులతో కలిస్తేనే ఆనందంగా ఉంటుంది అనుకునే వాళ్ళు ఉంటారు. తప్పులేదు, వాళ్ళు రావచ్చు. కానీ వీలైనంత వరకు ఇంట్లో వాళ్ళు ఒప్పించి రండి. ఈ కార్యక్రమం కోసం అప్పులు చేసి రావద్దు. ఎందుకంటే బాబాగారి సచ్చరిత్రలో కూడా అప్పు చేసి షిరిడికి రావాల్సిన అవసరం ఏముంది అంటాడు లాలా లక్ష్మీచంద్కి. కాబట్టి అప్పు చేసి రావద్దు. ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. బాబా కార్యక్రమాల కోసం షిరిడీకి వెళ్ళడం కోసం అప్పు చేయడం తప్పు. బాబా భక్తులు ఉపవాసం ఉండడం తప్పు. ఆరోగ్యం కోసం ఉండొచ్చు, బాబా అనుగ్రహం కోసం అనే దాంతో ఉండకూడదు.
ఇంట్లో మనం లేకపోతే గడవదు, అత్తమామలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, వారికి మన సేవ తప్పనిసరి అవసరం, మనం వెళ్ళిపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు అనే పరిస్థితులు ఉన్న వాళ్ళు కూడా రాకూడదు. వస్తే వాళ్ళకి పుణ్యం బదులు పాపం వచ్చే అవకాశం ఉంటుంది. రావాలంటే వారికి అన్ని ఏర్పాట్లు చేసి ఆ వృద్ధుల అనుమతి తీసుకొని, భర్త అనుమతి తీసుకొని, భార్య అనుమతి తీసుకొని రావాలి. ఇవి కూడా నేర్చుకోవాలి. ఇవన్నీ ఆధ్యాత్మిక రహస్యాలు. ఎలా పడితే అలా ఆధ్యాత్మికంలో పాల్గొనడం కాదు, ఎక్కడ పడితే అక్కడికి పోవడం భక్తి కాదు. కాబట్టి తాళ్ళపూడిలో జరిగే డిసెంబర్ 26, 27 2 రోజులు జరిగే అఖిల భారత సాయి భక్త సమ్మేళనానికి అందరూ రండి. ఇంతకుముందు చెప్పిన నియమాలను అనుసరించి రండి. హాయిగా ఆనందంగా ఆ పల్లె వాతావరణంలో, పచ్చని వాతావరణంలో, చల్లటి వాతావరణంలో, డిసెంబర్ నెల చాలా ఇష్టం నాకు, చల్లటి వాతావరణంలో ఎంతసేపు కూర్చున్నా కానీ తరివి తీరని వాతావరణంలో మన ఇష్టదైవము మన గురుదేవులైన సాయిబాబా గారి గొప్పతనాన్ని శ్రవణం చేసే భాగ్యాన్ని పొందండి, తరించండి. ఇంకా ఏం చెప్పాడు రత్నాజీ? ముఖ్యంగా పదే పదే చెప్పమని చెప్పింది ఏంటంటే, అయ్యా ఈ కార్యక్రమానికి ఎటువంటి రుసుము లేదు, డబ్బు పైసా కూడా డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు, అందరూ ఆహ్వానితులే, కానీ నమోదు చేసుకోండి అయ్యా, మీకు ఏర్పాటు చేయాలి అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న జనార్దన్ రావు గారికి, రత్నాజీ సాయి సేవాదళ వారికి, తాళ్లపూడి గ్రామస్తులకి, ఈ కార్యక్రమం రావడానికి అప్పుడే ఏర్పాట్లు చేసుకొని పేర్లు నమోదు చేసుకున్న వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియచేస్తూ మీ సాయిదాస్ సాయిరామ్.